శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో టీడీపీ నాయకులు మొక్కులు చెల్లించుకున్నారు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీ పరిధిలోని ఎస్ఎన్ పురం నందు గల బాట గంగమ్మకు తూకివాకం మాజీ సర్పంచ్ భాస్కర్ యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నూట ఎనిమిది టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి టికెట్ రావాలని శ్రీ బాట గంగమ్మకి మొక్కుకున్నామని, సుధీర్ అన్నకు టికెట్ రావడంతో కోరిన కోరికలు తీర్చు కల్పవల్లి బాట గంగమ్మకు మొక్కులు తీర్చుకున్నామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. బొజ్జల సుధీర్ అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రేణిగుంటలో టీడీపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తూకివాకం రవిచంద్ర, నాగరాజు, కుసుమకుమారి, అనురాధ, పూమణి, గీత, నళిని, రాజేశ్వరమ్మ, సరళ, మనోహర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, బొజ్జల నాయకత్వం, లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
నా పేరు కుసుమ కుమారి, రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీ ఎస్ఎన్పురం గ్రామంలో మా గంగమ్మ చాలా శక్తివంతమైన గంగమ్మ. మేమేమన్నా అనుకుంటే మా కోరికలు వెంటనే నెరవేరుస్తుంది. సుధీర్ రెడ్డి గారికి సీట్ వస్తే మేము ఖచ్చితంగా కొలటెంకాయలు కొడతామని మొక్కున్నాం ఆమెకి. అదేవిధంగా నిన్న రాత్రి సీట్ కన్ఫామ్ అయినందుకు ఆ గంగమ్మకి మేము మొక్కుబడి చెల్లించుకుంటూ మా సర్పంచ్ గారైన ఎక్స్ సర్పంచ్ గారైన భాస్కర్ అన్న ఆధ్వర్యంలో మేము పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి ఇదేలాగా ఎలక్షన్లో సుధీర్ రెడ్డి గారు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలవాలని మేమందరం కోరుకుంటూ మళ్ళీ వచ్చి ఇదేలాగా ఆయన గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా వచ్చి ఇక్కడ మేము మొక్కుబడులు చెల్లించుకుంటామని తెలియజేస్తున్నాం.